అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం Tula Rasi August 15, 16, 17, 18 ఫలాలను తెలుసుకోబోతున్నాం. మీరిస్తున్న ప్రేమ, ఆశీర్వాదాలు మా ఛానల్కు నిజమైన బలమైన ఆధారం. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే Astrologer Balaji ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ లైక్, షేర్ మాకు మరింత ప్రోత్సాహమిస్తుంది. మీ స్నేహితులతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే Goddess Lakshmi and Lord Vishnu అని కామెంట్ చెయ్యండి. చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే చివర్లో మీకోసం ఒక ప్రత్యేకమైన శుభ సందేశం ఉంది. ఈ వారంలో తులారాశివారి లక్షణాలు, మంచి లక్షణాలు. తులారాశివారు సాధారణంగా సమతుల్యం కలిగి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ప్రసిద్ధులు. వారు ఏ సమస్య వచ్చినా దానిని రెండు కోణాల నుంచి పరిశీలిస్తారు. ఉదాహరణకు, ఒక కుటుంబంలో వివాదం వచ్చినప్పుడు తులారాశివారు ఆ వ్యక్తి మాటలు మాత్రమే కాదు, ప్రత్యర్థి మాటలు కూడా వినిపిస్తారు. ఇది వారికి ఒక న్యాయమైన తీర్పు తీసుకోవడంలో సహాయపడుతుంది. ఇంకా కళాత్మక దృష్టి వీరిలో సహజసిద్ధంగా ఉంటుంది. చిత్రకళ, సంగీతం, వాస్తుశాస్త్రం, అలంకరణ వంటి రంగాల్లో తులారాశివారు మెరుగైన ప్రతిభ కనబరుస్తారు. అందం పట్ల ఆసక్తి ఉండడం వల్ల వారు తమ చుట్టుపక్కల వాతావరణం సుగంధమయం, అందంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. మరియు ఇతరులను గౌరవించడం, న్యాయంగా వ్యవహరించడం వీరి మానసిక ధోరణిలో ఉంటుంది. ఇది వారిని సమాజంలో విశ్వసనీయులుగా నిలబెడుతుంది. చెడు లక్షణాలు. తులారాశివారు కొన్నిసార్లు నిర్ణయాల విషయంలో ఆలస్యం చేస్తారు. ఉదాహరణకు, ఒక ఉద్యోగ ఆఫర్ వచ్చినప్పుడు వారు ప్రతి అంశాన్ని చాలా విశ్లేషించి చివరికి సమయం వృధా చేసే అవకాశం ఉంటుంది. భావోద్వేగాలకు లోబడటం కూడా ఒక సమస్య. వీరు ఇతరుల సమస్యలను తమ హృదయంలోకి తీసుకుని మానసిక ఒత్తిడికి గురవుతారు. మరియు ఇతరుల మాటలకు సులభంగా ప్రభావితమవ్వడం వల్ల కొన్నిసార్లు తప్పు దిశలో నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంటుంది. ఉదాహరణకు, ఒక స్నేహితుడు చెప్పిన పెట్టుబడి సలహా సరైన పరిశీలన లేకుండా అంగీకరించడం. వ్యక్తిగత జీవితం. ఈ 4 రోజుల్లో తులారాశివారి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ఇవి పెద్ద సమస్యలు కాకపోయినా సరైన సమయానికి చర్చించకపోతే అనవసరంగా పెద్దవవుతాయి. ఉదాహరణకు, ఇంట్లో డబ్బు ఖర్చు విషయంలో భిన్నాభిప్రాయాలు రావచ్చు. కానీ మీరు చాకచక్యంగా, ప్రశాంతంగా స్పందిస్తే సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. ఒక సాధారణ డిన్నర్ లేదా టీ టైంలో చర్చించడం ద్వారా కుటుంబ వాతావరణం మళ్లీ సాంత్వనంగా మారుతుంది. స్నేహితులతో మంచి సమయాన్ని గడపడానికి కూడా ఈ 4 రోజులు అనుకూలం. పాత స్నేహితులు మీను సంప్రదించే అవకాశం ఉంది. ఈ సమయాన్ని ఉపయోగించి పాత జ్ఞాపకాలను తిరిగి ఆస్వాదించవచ్చు. ఇలాంటి కలయికలు మానసిక ఒత్తిడిని తగ్గించడంలో, పాజిటివ్ ఎనర్జీ అందించడంలో సహాయపడతాయి.
పెద్దవారి సలహాలు వినడం ద్వారా మీరు అనేక సమస్యలను సులభంగా పరిష్కరించవచ్చు. ఉదాహరణకు, ఆర్థిక ప్రణాళికలో లేదా కుటుంబ సంబంధాల్లో అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం వల్ల తప్పులను ముందుగానే నివారించవచ్చు. ఈ 4 రోజుల్లో మీ మాటలు, ప్రవర్తన మృదువుగా ఉంచడం చాలా ముఖ్యం. ఇది సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ జీవితంలో ఈ వారంలో కొంత అస్థిరత కనిపించవచ్చు. ముఖ్యంగా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ఉదాహరణకు, ఒక మెసేజ్కి సమాధానం ఆలస్యం చేయడం లేదా సరైన టోన్లో స్పందించకపోవడం వల్ల భాగస్వామి మనసు దెబ్బతినే అవకాశం ఉంది. ఇలాంటి సమస్యలను నివారించడానికి మీరు ముందుగానే ఓపెన్ డిస్కషన్ చేయడం చాలా ముఖ్యం. పరిష్కారం: ప్రశాంతంగా మాట్లాడటం, ఒకని భావాలను మరొకరు అర్థం చేసుకోవడం, కాస్త సమయం కేటాయించి ఇద్దరూ కలిసి బయటకి వెళ్లడం లేదా ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేయడం చాలా ప్రయోజనకరం. మీ భావాలను సూటిగా చెప్పడం వల్ల రిలేషన్షిప్లో పాజిటివ్ మార్పులు వస్తాయి. ఉదాహరణకు, నీతో గడిపే సమయం నాకు చాలా విలువైనది వంటి చిన్న మాటలు కూడా ప్రేమ బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. అలాగే భాగస్వామి అవసరాలను గమనించి చిన్న చిన్న సహాయాలు చేయడం ద్వారా అనుబంధం మరింత పెరుగుతుంది. ఈ 4 రోజుల్లో అనుమానాలను, అపార్థాలను వెంటనే తొలగించడం అత్యవసరం. లేదంటే చిన్న సమస్యలు పెద్దవవుతాయి. మీరు అర్థం చేసుకోవడంలో ముందుండాలి.
వివాహ మరియు దాంపత్య జీవితం. వివాహ జీవితం అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక మాత్రమే కాదు. అది రెండు కుటుంబాల, రెండు మనస్తత్వాల, రెండు భావాల సమన్వయం. తులారాశివారు ఈ 4 రోజుల్లో తమ జీవిత భాగస్వామితో ఆర్థిక విషయాల్లో చర్చలు జరపాల్సిన పరిస్థితులు వస్తాయి. ఈ చర్చలు తప్పనిసరిగా తగాదాలు కావాలనేది కాదు, కానీ కొన్ని సందర్భాల్లో వాదనలుగా మారే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు, ఇంటి ఖర్చులు ఎక్కువయ్యాయి అని ఒకరు చెబితే మరొకరు కొత్త వస్తువులు కొనడం అవసరమని భావించవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రశాంతత చాలా ముఖ్యం. భావోద్వేగాలతో స్పందిస్తే సమస్యలు మరింత పెరుగుతాయి. అందుకే కలసి కూర్చుని బడ్జెట్ ప్లాన్ చేయడం ఉత్తమ మార్గం. బడ్జెట్ అంటే కేవలం డబ్బు ఎక్కడ ఖర్చు చేయాలో నిర్ణయించడం మాత్రమే కాదు, అది ఒక కుటుంబ ప్రణాళిక. ఉదాహరణకు, నెలవారీ ఆదాయం, ఖర్చులు, పొదుపులు, పెట్టుబడులు, అత్యవసర నిధి ఇవన్నీ కలిపి ఒక పట్టికలో ఉంచి ఇద్దరూ అంగీకరించడం మంచిది. దాంపత్యబంధం బలంగా ఉండడానికి ఒకరినొకరు ప్రోత్సహించడం చాలా అవసరం. భాగస్వామి ఒక కొత్త ప్రయత్నం చేస్తే, అది ఉద్యోగం కావచ్చు లేదా వ్యాపారం కావచ్చు, మీరు ఆత్మవిశ్వాసాన్ని కలిగించే మాటలు మాట్లాడాలి. నువ్వు చేస్తే తప్పక సక్సెస్ అవుతావు అనే సపోర్టివ్ వాక్యం కూడా పెద్ద ప్రభావం చూపుతుంది.
ఇక పెద్దవారి ఆశీర్వాదం దాంపత్య జీవితంలో ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఈ వారంలో ఇద్దరూ కలిసి ఒక చిన్న పూజ చేయడం లేదా ఇంట్లో పెద్దవారికి నమస్కరించడం ద్వారా సంబంధంలో ఉన్న ప్రతికూల శక్తులు తగ్గుతాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి దీపం వెలిగించి పసుపు పూలు సమర్పించడం, శనివారం రోజున విష్ణువుకు తులసీదళాలు సమర్పించడం మంచిది. గ్రహస్థితి ఫలాలు. గ్రహస్థితి మన జీవితానికి ఒక పునాది లాంటిది. ఈ 4 రోజుల్లో తులారాశివారికి శుక్రగ్రహం అనుకూలంగా ఉంది. శుక్రగ్రహం అనేది సౌందర్యం, సుఖం, ఆర్థిక లాభాలు, సంబంధాల బలం ఇవన్నీ అందించే శక్తి. శుక్రుడి అనుకూల స్థితి వల్ల మీరు కొత్త ఆదాయ మార్గాలను కనుగొనే అవకాశం ఉంది. వ్యాపారులు కొత్త కస్టమర్లను పొందవచ్చు. ఉద్యోగస్తులు బోనస్ లేదా అదనపు ప్రోత్సాహకాలను పొందవచ్చు. అయితే శనిగ్రహం నుండి కొంత మానసిక ఒత్తిడి వచ్చే అవకాశముంది. శని అనేది క్రమశిక్షణ, పరీక్ష, సహనం యొక్క గ్రహం. ఇది మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో జాగ్రత్త అవసరమని సూచిస్తుంది. శని ప్రభావం వల్ల మీకు కొన్ని పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. కానీ ఆ ఆలస్యం చివరికి మంచి ఫలితాలిస్తుంది. ఉదాహరణకు, మీరు ఆలోచిస్తున్న పెట్టుబడి కొద్ది రోజు ఆగితే మరింత లాభదాయకం అవుతుందనే పరిస్థితి. మంగళగ్రహం ఈ వారంలో మీకు ధైర్యం మరియు శక్తి ఇస్తుంది. మంగళుడు క్రియాశీలత, ధైర్యం, పట్టుదల వీటికి ప్రతీక. మీరు ఇంతకాలం వాయిదా వేసిన పనులను పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. చంద్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. కుటుంబం, స్నేహితులతో సంతోషకరమైన క్షణాలు గడపడం, మంచి ఆహారం, మంచి మాటలు ఇవన్నీ మీ మనసు ప్రశాంతంగా ఉంచుతాయి. చంద్రుడు మీకు ఆధ్యాత్మిక చింతనను పెంచి పాజిటివ్ ఎనర్జీని అందిస్తాడు. విద్య. విద్యార్థుల కోసం ఈ 4 రోజులు ఎంతో ముఖ్యమైనవి. కష్టపడి చదివితే మంచి ఫలితాలు రావడం ఖాయం. ప్రత్యేకంగా శుక్రుడు, బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల మీలో ఉన్న జ్ఞాపకశక్తి, విశ్లేషణా సామర్థ్యం పెరుగుతుంది. మీరు చదివే విషయాలను మరింత సులభంగా అర్థం చేసుకోవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కొత్త అవకాశాలను పొందే అవకాశం ఉంది. ఉదాహరణకు, మీరు ఎదురుచూస్తున్న నోటిఫికేషన్ లేదా పరీక్షా తేదీలు రావచ్చు. ఈ సమయాన్ని వృధా చేయకుండా ప్రణాళికాబద్ధంగా చదవడం చాలా ముఖ్యం. ప్రతిరోజూ ఒక సబ్జెక్ట్ లేదా ఒక టాపిక్పై పూర్తి దృష్టి పెట్టి చదవండి. కాన్సంట్రేషన్ పెంచుకోవడానికి ప్రతిరోజు ఉదయం 10 నిమిషాలు ధ్యానం చేయడం మంచి ఫలితాలిస్తుంది. ధ్యానం చేస్తే మనసులో ఉన్న ఆందోళనలు తగ్గి చదువుపై దృష్టి పెరుగుతుంది. మీరు ఒక ప్రశాంత ప్రదేశంలో కూర్చుని లోతైన శ్వాస తీసుకుంటూ కళ్ళను మూసుకుని మీ లక్ష్యాన్ని మనసులో చిత్రించండి. ఈ అలవాటు మీకు మానసిక బలాన్నిస్తుంది.
అలాగే చదువుతో పాటు శారీరక ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. సరిగ్గా ఆహారం తీసుకోవడం, సరైన నిద్రపోవడం వల్ల మీ కాన్సంట్రేషన్ మరింత మెరుగవుతుంది. రాత్రి ఎక్కువసేపు మేలుకుని చదవడం కన్నా ఉదయం పూట లేవడం మీకు ఎక్కువ ప్రయోజనమిస్తుంది.
ఆరోగ్యం. ఈ 4 రోజుల్లో తులారాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా కంటి సమస్యలు మరియు తలనొప్పులు కొంత ఇబ్బందిగా అనిపించవచ్చు. దీని వెనుక ముఖ్య కారణం ఎక్కువసేపు మొబైల్, కంప్యూటర్ లేదా టీవీ ముందు గడపడం కావచ్చు. స్క్రీన్ టైం ఎక్కువైతే కంటి అలసట, పొడిబారడం, మసక చూపు రావచ్చు. దీనికి పరిష్కారం కోసం రోజుకు కనీసం 2 నుండి 3 సార్లు కంటి వ్యాయామాలు చేయడం మంచిది. ఉదాహరణకు 20-20-20 రూల్ పాటించండి. అంటే ప్రతి 20 నిమిషాలకు 20 అడుగుల దూరంలో ఉన్న వస్తువును 20 సెకండ్ల పాటు చూడండి. ఇది కంటి కండరాలకు విశ్రాంతి ఇస్తుంది. తలనొప్పులు తగ్గించటానికి తగినంత నీరు తాగడం చాలా ముఖ్యం. డీహైడ్రేషన్ అనేది తలనొప్పుల ప్రధాన కారణాలలో ఒకటి. రోజుకు కనీసం 3 లీటర్ల నీరు తాగడం ద్వారా శరీరంలో ఉన్న టాక్సిన్స్ బయటకు వెళ్లి శరీర సమతుల్యం కాపాడుతుంది. జీర్ణ సమస్యలు ఈ వారంలో కొన్ని మందికి రావచ్చు. దీని ప్రధాన కారణం ఎక్కువ మసాలా ఆహారం, నూనె పదార్థాలు లేదా అనియమిత భోజన సమయాలు కావచ్చు. దీన్ని నివారించడానికి తేలికైన ఆహారం తీసుకోవాలి. ఉదాహరణకు పచ్చి కూరగాయల సలాడ్లు, పప్పులు, తక్కువ నూనెతో వంట చేసిన వంటకాలు. ఉదయం పూట గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగడం కూడా జీర్ణక్రియకు సహాయపడుతుంది. తులారాశివారు ఈ వారంలో నిద్ర పద్ధతిని కూడా క్రమబద్ధం చేసుకోవాలి. రాత్రి 11 గంటలలోపు నిద్రపోవడం, ఉదయం సూర్యోదయానికి ముందు లేవడం ద్వారా శరీర శక్తి పెరుగుతుంది. యోగా, ప్రాణాయామం, నడక వంటి వ్యాయామాలు ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు చేయడం ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆర్థిక సమస్యలు మరియు పరిష్కారాలు. ఈ 4 రోజుల్లో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇది కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు లేదా హఠాత్తుగా వచ్చే అనుకోని ఖర్చుల వల్ల కావచ్చు. ఉదాహరణకు ఇంట్లో రిపేర్ పనులు, వాహనం సర్వీసింగ్ లేదా పిల్లల చదువుకు సంబంధించిన ఖర్చులు పెరగవచ్చు. అయితే ఈ ఖర్చుల మధ్యలో కూడా ఒక పెద్ద ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉంది. అది వ్యాపార లాభం, పెండింగ్లో ఉన్న డబ్బు తిరిగి రావడం లేదా ఏదైనా పెట్టుబడి నుంచి లాభం కావచ్చు. ఈ లాభాన్ని సరిగ్గా వినియోగించడం చాలా ముఖ్యం. పరిష్కారం: అవసరం లేని ఖర్చులను తగ్గించుకోవాలి. ఉదాహరణకు ఈ వారం అనవసర షాపింగ్, విలాస వస్తువుల కొనుగోలు వాయిదా వేసుకోవడం మంచిది. ఖర్చులపై కట్టడి కోసం ఒక ఖర్చు లాభ పట్టిక తయారు చేయండి.
పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులు, రిస్క్ ఫ్యాక్టర్స్, నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. తక్షణ లాభమిచ్చే స్కీమ్స్ కన్నా దీర్ఘకాలిక పెట్టుబడులు ఎక్కువ భద్రత కలిగి ఉంటాయి. పాత బాకీలు క్లియర్ చేయడానికి ఈ వారంలో మంచి అవకాశం ఉంటుంది. మీకు రావలసిన డబ్బు రాకపోవడం వల్ల ఇబ్బంది పడ్డా ఇప్పుడు ఆ మొత్తం పొందే అవకాశం ఉంది. ఈ అవకాశం వచ్చినప్పుడు వెంటనే బాకీలను తీర్చడం ద్వారా ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ధనవృద్ధి. ఈ 4 రోజులు ధనవృద్ధి విషయంలో తులారాశి వారికి కొంత సానుకూలత కనిపిస్తుంది. వ్యాపారం చేస్తున్న వారు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ఈ ఒప్పందాలు చిన్న అని అనిపించినా భవిష్యత్తులో పెద్ద లాభాలు ఇవ్వగలవు. ఉదాహరణకు, చిన్న సరఫరా ఒప్పందం తర్వాత పెద్ద ఆర్డర్స్కు దారితీస్తుంది. పెట్టుబడుల విషయంలో స్నేహితుల సలహా ఉపయోగపడుతుంది. కానీ ఆ సలహాలను నేరుగా అమలు చేయకముందు మీ సొంత పరిశీలన తప్పనిసరిగా చేయాలి. స్నేహితులు సూచించిన ప్రాజెక్ట్, షేర్ లేదా బిజినెస్ ఐడియాను పరిశీలించి లాభనష్టాలను అంచనా వేసి నిర్ణయం తీసుకోండి. లాటరీ, షేర్స్ వంటి రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్కి ఈ వారంలో దూరంగా ఉండడం మంచిది. వీటిలో ఉన్న ఆకర్షణ తక్షణ లాభం ఇచ్చేలా కనిపించినా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటే భద్రమైన మార్గాలు, ఉదాహరణకు బ్యాంకు డిపాజిట్లు, బంగారం, రియల్ ఎస్టేట్ వంటి రంగాలలో ఆలోచించవచ్చు. ఈ వారంలో సంపాదించిన అదనపు ఆదాయాన్ని పూర్తిగా ఖర్చు చేయకుండా ఒక భాగాన్ని పొదుపుగా ఉంచండి. దీనివల్ల భవిష్యత్తులో వచ్చే అనుకోని ఖర్చులను సులభంగా ఎదుర్కోవచ్చు.
ఉద్యోగులు. ఈ 4 రోజులు తులారాశి ఉద్యోగులకు పనిలో ఒత్తిడి కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. ముఖ్యంగా శుక్రవారం మరియు సోమవారం రోజులు పని ప్రెషర్ ఎక్కువగా ఉండే అవకాశముంది. కానీ ఈ ఒత్తిడి మధ్య కూడా మీరు చూపించే కృషి, క్రమశిక్షణ మరియు ఫలితాలపై కట్టుబాటు మీ సీనియర్స్ దృష్టిలో పడుతుంది. ఈ కారణంగా వారు మీ పనిని ప్రశంసించే అవకాశముంటుంది. ఆఫీసులో కొంతమంది సహచరులతో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ఇవి పెద్ద సమస్యలుగా మారకముందే మీరు ప్రశాంతంగా మాట్లాడి క్లియర్ చేయడం మంచిది. ఈ పద్ధతి మీ ఇమేజ్ను కాపాడటమే కాకుండా భవిష్యత్తులో సహచరుల సహకారం కూడా పెంచుతుంది. ప్రాజెక్టులు లేదా టాస్కుల విషయంలో మీరు చూపించే ఇనిషియేటివ్ మీకు కొత్త అవకాశాలను తెస్తుంది. కొంతమందికి ప్రమోషన్స్ లేదా కొత్త ప్రాజెక్ట్స్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ పనిని డాక్యుమెంటేషన్ చేయడం, మీ అచీవ్మెంట్స్ను రికార్డులో ఉంచుకోవడం చాలా ఉపయోగకరం.
ఇంకా మేనేజ్మెంట్ మీ మీద నమ్మకం పెంచుకునేలా డెడ్లైన్స్ను పాటించడం, పనిని సమయానికి పూర్తి చేయడం చాలా ముఖ్యం. మీ నైపుణ్యాలను అప్డేట్ చేసుకోవడం కూడా ఈ సమయంలో ఉపయోగకరం. వారాంతంలో లేదా ఫ్రీ టైంలో కొత్త స్కిల్ నేర్చుకోవడం భవిష్యత్తులో మీ కెరీర్ గ్రోత్కి సహాయపడుతుంది. పరిహారాలు. తులారాశి వారికి ఈ వారంలో ఆధ్యాత్మిక పరిహారాలు ఎంతో మంచివి. మొదటగా ప్రతిరోజు ఉదయం తెల్లవారగానే స్నానం చేసి, స్వచ్ఛమైన బట్టలు ధరించి శ్రీ విష్ణువు చిత్రానికి లేదా విగ్రహానికి ముందు ఒక దీపం వెలిగించండి. దీపంలో నువ్వుల నూనె లేదా గంధం కలిపిన నెయ్యి వాడటం శుభప్రదం. దీపం వెలిగించిన తర్వాత ఓం నమో నారాయణాయ మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించడం మంచిది. ఇది మీ మనసుకు ప్రశాంతతను, పనులకు విజయాన్ని తీసుకువస్తుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు నీరు పోయడం, 3 ప్రదక్షిణలు చేయడం శుక్రగ్రహ దోషాలను తగ్గిస్తుంది. తులసి ముందు దీపం వెలిగించి ఓం శ్రీమత్ లక్ష్మీనారాయణాయ నమః అని జపించడం ఆర్థిక సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. శనివారం రోజున శనిదోష నివారణ కోసం గోమయంతో చేసిన దీపంలో నువ్వుల నూనె వేసి శనిదేవునికి సమర్పించండి. దీపం వెలిగించే సమయంలో ఓం శనైశ్చరాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించడం శుభప్రదం. ఈ పరిహారాలను నమ్మకంతో, భక్తితో పాటిస్తే మీ జీవితంలో ఆధ్యాత్మిక శక్తులు పెరిగి మానసిక ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యక్షేమం కలుగుతాయి.
ఈ 4 రోజులలో ఆగస్టు 15 శుక్రవారం, 16 శనివారం, 17 ఆదివారం, 18 సోమవారం తులారాశి వారికి కలిగే ఫలాలు, ఎదురయ్యే సవాళ్లు, వాటి పరిష్కారాలు, ధనవృద్ధి మార్గాలు, ఆరోగ్య రహస్యాలు, ఉద్యోగ సంబంధమైన అవకాశాలు అన్నీ మనం ఈ వీడియోలో వివరంగా చర్చించుకున్నాం. ప్రతి విషయం మీ జీవితానికి సంబంధించినదే. కాబట్టి మీరు ఏది విన్నారో దాన్ని కేవలం వినడంలో ఆగిపోకుండా దాన్ని ఆచరణలో పెట్టడం అత్యంత ముఖ్యం. తులారాశివారు ఈ 4 రోజుల్లో గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఏ సమస్య వచ్చినా అది శాశ్వతం కాదు. మనం ఆ సమస్యని ఎలా ఎదుర్కొంటామన్నది, దానికి ఏ పరిష్కారం అనుసరిస్తామన్నదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఉదాహరణకు, ఉద్యోగ సంబంధమైన ఒత్తిడి మీలో కలిగించే ఆందోళనను మీరు భక్తితో, క్రమశిక్షణతో తగ్గించుకోవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలను జాగ్రత్త పెట్టుబడులు, ఖర్చు నియంత్రణ మరియు మనోధైర్యంతో సమర్థవంతంగా అధిగమించవచ్చు. ఇక ఆధ్యాత్మిక పరిహారాలు మీ జీవితంలో మానసిక ప్రశాంతతను, ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. ప్రతి ఉదయం తెల్లవారగానే లేచి శుద్ధి స్నానం చేసి శ్రీమహాలక్ష్మీదేవి మరియు శ్రీమహావిష్ణువు ముందు దీపం వెలిగించి మంత్రజపం చేయడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు ఈ మంత్రాన్ని భక్తితో, మనస్సు ఏకాగ్రతతో జపించండి.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః, ఓం నారాయణాయ నమః. ఈ రెండు మంత్రాలు కలిపి దివ్యశక్తుల అనుగ్రహాన్ని మీపై ప్రసాదిస్తాయి. మహాలక్ష్మీదేవి మీకు ఆర్థిక సుసంపన్నత, శాంతి, సంతోషాలను ఇస్తారు. మహావిష్ణువు మీకు రక్షణ, మార్గదర్శకత్వం మరియు ధైర్యాన్ని ఇస్తారు. తులారాశివారు ఈ 4 రోజుల్లో తమలోని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఏ సవాలు వచ్చినా దాన్ని అవకాశంగా మార్చుకుంటే ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. మీలోని దృఢత, సమయం పట్ల గౌరవం మరియు ఆధ్యాత్మికత పట్ల విశ్వాసం మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. ఈ వీడియోలో మీరు వినిన సూచనలు కేవలం జ్యోతిష్య సూచనలు మాత్రమే కాదు, జీవితాన్ని మెరుగుపరచడానికి మార్గదర్శకాలు. వీటిని ఆచరిస్తే మీ జీవితం క్రమంగా స్థిరపడుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో చూసి ప్రేరణ పొందితే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో Goddess Lakshmi and Lord Vishnu అని టైప్ చేయండి. మీ లైక్ ఒక ప్రోత్సాహం, మీ షేర్ ఒక మంచి మార్పు ఎవరి జీవితంలోనో తీసుకురావచ్చు. మీ సబ్స్క్రిప్షన్ ఈ జ్ఞానాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. మీరు Astrologer Balaji కుటుంబంలో భాగమవ్వండి. ప్రతి వీడియో మీకు ఉపయోగకరంగా, మార్గదర్శకంగా, ఆశీర్వాద స్వరూపంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు మీకు ఎల్లప్పుడూ అనుగ్రహం కురిపించాలని, ఆరోగ్య సంపదలతో, సుఖశాంతులతో మీ జీవితాన్ని నింపాలని ప్రార్థిస్తున్నాను.